వస్తారని ఎదురు చూసేటువంటి భక్తురాలని, అసలు లేవనటువంటి వాళ్ళని లేపినటువంటి అమ్మవారు ఉన్నారు. చక్కగా లేవకపోతే గట్టిగా మందలించి చెప్పిన గోదాదేవి ఉంది. ఈ 15 రోజులు కూడా కార్యక్రమాల్లో మనం గమనిస్తూనే ఉన్నాం. పాసురాల్లో సహజంగా అందరూ కూడా అర్థంతో కూడా వినే ఉంటారు బహుశా. కాబట్టి మనమందరం కూడా మరీ మొద్దు నిద్రపడి ఆ వాదన చేసేటువంటి స్వభావం కలిగిన వాళ్ళని కాకుండా చక్కగా అమ్మవారి కోసం ఎదురు చూస్తూ ఉన్నాం. ఇందాక చక్కగా అందరూ కూడా అట్లానే వచ్చి అమ్మవారు ఇక్కడే ఉంటారు. మీరందరూ తీర్థ ప్రసాదాలు తీసుకునేదాకా కూడా స్వామివారు అమ్మవారు ఇక్కడే ఉంటారు. కాబట్టి నాకు పోయలేదు, నాకు ముందు పోయాలా, ఇదేం కాదు. మనం మనస్సు పూర్తిగా ఎంత ప్రశాంతంగా, ఎంత స్పష్టంగా, ఎంత శుద్ధంగా, ఎంత మనోశుద్ధిగా, ఎంతో వాక్శుద్ధిగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకుంటాము అనేది మన యొక్క క్రమశిక్షణ మీద ఆధారపడి ఉంటుంది. మన యొక్క క్రమశిక్షణ మన భగవంతుడికి ఇచ్చేటువంటి అర్పణ. ఎందుకంటే మనం ఏం చేయగలుగుతాం? ఏదో కార్యక్రమంలో వస్తుంది గబగబా మాట్లాడటము లేకపోతే ఏదేదో చేయడం కాదు. చక్కగా ఆ అనుకూలంగా విశ్వాసనామం చేస్తున్నారు గుళ్ళో, మా అందరి కొంచెం చక్కగా సహస్రనామం పారాయణం చేశారు. అట్లా.
మురళీగాన వినోద వేదస్తుత భూపాల నారాయణ నారాయణ జయ గోపాల హరే. మురళీగాన వినోద వేదస్తుత భూపాల నారాయణ నారాయణ జయ గోపాల హరే. నారాయణ నారాయణ జయ గోవింద హరే. నారాయణ నారాయణ జయ గోపాల హరే. నారాయణ నారాయణ జయ గోవింద హరే. నారాయణ నారాయణ జయ గోపాల హరే.
जय वृंदावन बिहारी लाल की जय, वृंदावन बिहारी लाल की जय, वृंदावन बिहारी लाल की जय। वृंदावन बिहारी लाल की जय, वृंदावन बिहारी लाल की जय, वृंदावन बिहारी लाल की।
జలరుహదళ నిభనేత్ర జగదారంభక సూత్ర నారాయణ నారాయణ జయ గోపాల హరే. జలరుహదళ నిభనేత్ర జగదారంభక సూత్ర నారాయణ నారాయణ జయ గోపాల హరే. నారాయణ నారాయణ జయ గోవింద హరే. నారాయణ నారాయణ జయ గోపాల హరే. నారాయణ నారాయణ జయ.
గోవింద హరే, నారాయణ నారాయణ జయ గోపాల హరే.
జై శ్రీ మురళీకృష్ణ భగవాన్ కి.